Welcome to my channel. గౌరీదేవికి పూజ చేద్దాము, గౌరీదేవికి మంగళహారతులు ఇద్దాము. ఈరోజు శుక్రవారం కదా, గౌరీదేవి మంగళహారతి. మల్లెల మాలలతో జాజి విరజాజులతో గుబాలించే గులాబీలతో ముచ్చటైన ముద్దబంతి పూలతో, మల్లెల మాలలతో జాజి విరజాజులతో గుబాలించే గులాబీలతో ముచ్చటైన ముద్దబంతి పూలతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జేజేలు పాడరే, జయహారతులివ్వరే జేజేలు పాడరే. కుందనాల పుత్తడి బొమ్మకు కుంకుమలు పెట్టరే, పగడాల దుర్గాదేవికి పసుపు కుంకుమ పూయరే, అందాల గౌరీదేవికి గంధాలు అద్దరే గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో గుబాలించే గులాబీలతో ముచ్చటైన ముద్దబంతి పూలతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జేజేలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, తెల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పొయ్యరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే, అన్నాన్నిచ్చే అన్నపూర్ణకు హారతులివ్వరే మంగళహారతులివ్వరే, అన్నాన్నిచ్చే అన్నపూర్ణమ్మకు హారతులివ్వరే జయహారతులివ్వరే జేజేలని పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో గుబాలించే గులాబీలతో ముచ్చటైన ముద్దబంతి పూలతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జేజేలు పాడరే.